హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే కాలీఫ్లవర్ పికిల్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ సీజన్లో వచ్చే ఈ కాలీఫ్లవర్ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఇదైతే సంవత్సరం అంతా పట్టుకోలేము, ఓన్లీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి సీజన్లో మాత్రమే పట్టుకుంటాం కదా. ఈ సీజన్లో దొరికే ఈ కాలీఫ్లవర్తో పచ్చడి ఎలా పట్టుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ కాలీఫ్లవర్ పికిల్ కోసం అయితే నేను రెండు కాలీఫ్లవర్లు అయితే తీసుకున్నానండి. ఇవైతే పెద్ద సైజ్ కాలీఫ్లవర్లు రెండు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండే కాలీఫ్లవర్లు అయితే తీసుకోండి. ఫ్రెష్గా ఉంటే పికిల్కి అయితే చాలా బాగుంటుందన్నమాట. అయితే కాలీఫ్లవర్లు కూడా మనం స్టార్టింగ్లో తెచ్చుకుంటే, అంటే స్టార్టింగ్లో ఈ పచ్చడి అనేది పట్టుకుంటే పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఉండే కొలది అయితే కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి. మనం స్టార్టింగ్లోనే పట్టుకుంటే మనకి కాలీఫ్లవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కాలీఫ్లవర్ని అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లయితే కట్ చేసుకోండి. మరీ చివరికైతే ఉంచుకోవద్దు. మనం ఆ చివరిదంతా కట్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. మనం చాక్తో కట్ చేసుకుంటే అంత బాగోదు, అందుకనేసి చేత్తోనే ఇలా విరగ్గొట్టుకోండి. మరీ పెద్ద పీసెస్ కాకుండా మరీ చిన్న పీసెస్ కాకుండా మీడియంగా అయితే ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఇలా విరిచేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, అలా విరిచేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవైతే ఇప్పుడు నీట్గా వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం రెండు కాలీఫ్లవర్ను కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువ టైమ్స్ వాష్ చేసుకుంటే అంత బాగుంటుంది. మనకంటే ఏమీ ఉండవనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అందుకనేసి నేనైతే ఇక్కడ వాష్ చేస్తున్నానండి. నీట్గా వాష్ చేసేసుకుని ఇప్పుడు ఇవైతే ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. మనకి ఈ కాలీఫ్లవర్లో తడి అన్నది అస్సలు ఉండకూడదు. ఈ పచ్చడి కూడా మనం కొంచెం ఎండ ఉన్నప్పుడైతే పట్టుకుంటే బాగుంటుంది, అంటే ఆరబెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఎంత ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా తడి అనేది ఉండిపోతుంది. మనకి తడి ఉంటే పచ్చడి అయితే పాడైపోతుంది కదా. నేనైతే ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకుని ఎండలో అయితే ఇలా ఆరబెట్టుకున్నానండి. ఇలా ఎండలో ఒక వన్ అవర్ పాటు ఆరితే మనకి బాగా చెమ్మ అనేది లేకుండా చాలా బాగుంటుంది, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. కాలీఫ్లవర్ ఆరేలోపు మనం ఆవు పిండి అయితే చేసేసుకుందామండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ ఆవాలు తీసుకున్నాను. ఇవి కొలతలో హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయండి. హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ పికిల్కి అయితే నిమ్మకాయలు కూడా కావాలి కదా. నేను తీసుకున్న రెండు కాలీఫ్లవర్లకి నాలుగు నిమ్మకాయలు అయితే సరిపోతాయండి. చిన్న సైజు నిమ్మకాయలు అయితే ఐదు తీసుకోండి. నేనైతే పెద్ద సైజు నిమ్మకాయలు కాబట్టి నాలుగు తీసుకున్నాను. ఈ నిమ్మరసం కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కాలీఫ్లవర్ కూడా తెచ్చేసుకున్నాము. తెచ్చుకుని ఇలా ఒక పళ్ళెంలో అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కడ ఈ కాలీఫ్లవర్కి తడి అనేది లేదండి. నెక్స్ట్ అయితే ఆవపిండి కూడా రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే పచ్చడి కలపడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఆవు పిండి అయితే పక్కన పెట్టుకున్నానండి. అలాగే కారం, పచ్చి కారం అంటే ఇంట్లో ఆడించుకున్నదే. నెక్స్ట్ అయితే నిమ్మరసం, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా ఇలా పక్కన పెట్టేసుకున్నాను.
కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఒక పళ్ళెంలో అయితే ఇలా వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఆ కాలీఫ్లవర్ ముక్కల్లో ఫస్ట్ అయితే కారం వేస్తున్నానండి. ఇక్కడ కారం అయితే పావు కేజీ కారం అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రెండు కాలీఫ్లవర్లకి పావు కేజీ కారం వేసుకున్నాను. ఈ కారం అయితే ఇంట్లో ఆడించుకున్న కారం అండి. మన ఇంట్లో కారం లేకపోతే బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత నేను తీసుకున్న గ్లాస్లో సగం అయితే సాల్ట్ వేసుకున్నానండి. కావాలంటే చూసి అయితే వేసుకోవచ్చు, కాకపోతే నాకు వేసుకోవాల్సిన అవసరం లేకుండా సరిపోయిందండి కరెక్ట్గా. మేము తీసుకున్న గ్లాస్లో సగానికైతే వేసాను అనమాట సాల్ట్. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మెంతులండి, ఒక కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై అలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఆడి పక్కన పెట్టుకున్నాం కదా ఆవు పిండి అండి, ఆవు పిండి కూడా ఇందులో వేసేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు అయితే తీసుకున్నామండి. హండ్రెడ్ గ్రామ్స్తో ఆవు పిండి ఎంత వస్తే అంత పిండి కూడా అందులో వేసుకోవాలి. నెక్స్ట్ అయితే నిమ్మరసం కూడా వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోవడమే. అంటే కారము సాల్టు అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి పైకి కిందకి ఇలా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ పీసెస్ అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఆయిల్ కలుపుకోవాలండి. దీంట్లోకి పప్పు నూనె అంటే నువ్వుల నూనె లేదంటే వేరుశనగ నూనె ఏది వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నానండి. అది అర కేజీ వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న రెండు కాలీఫ్లవర్లోకి అయితే అర కేజీ నూనె అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. లాస్ట్లో అయితే ఇలా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవడమే. కున్న తర్వాత ఆయిల్ అంతా కూడా మనకి ఆ పీసెస్ అన్నీ పీల్ చేసుకుంటాయండి. మనకైతే ఆయిల్ అయితే కనిపించదు. నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే బాగా పైకి అయితే తేలుతుంది. ఈ రోజైతే ఈ పచ్చడి వేసుకుని తినడానికి కుదరదు కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే పికిల్ చాలా బాగుంటుంది. నేను వేరే బౌల్లోకి మార్చుకుని కలిపేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. అంటే మూత పెట్టుకోవడానికి వీలుగా లేదనేసి ఆ పళ్ళెంలోంచి అయితే ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నాను. వేసుకుని ఇలా బాక్స్లో మూత పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను ఆయిల్ అయితే ఎలా పైకి తేలిందో. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ పికిల్ అయితే మనం వేసుకుని తినొచ్చమాట, అంత బాగుంటుంది. నేను తీసుకున్న కొలతలు అయితే ఈ పచ్చడిలోకి పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేను ఇంకేమీ యాడ్ చేయలేదు, ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.